సూపర్ సిక్స్ సూపర్ ప్లాప్ అని కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు షర్మిల రెడ్డి అన్నారు. ఎన్డీఏ కూటమి ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడటం ఎంతవరకు సబబు అని ఆమె ప్రశ్నించారు. గాంధీనగర్ ధర్నా చౌక్ దాలి బచావో పేరుతో కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సందర్భంగా వైఎస్ షర్మిల రెడ్డి మాట్లాడుతూ సూపర్ సిక్స్ సూపర్ ప్లాప్ అయిందన్నారు. సీఎం Chandrababu నాయుడు పెట్టిన తొలి సంతకం డీఎస్సీ ఇంతవరకు కార్యరూపం దాల్చలేదని అన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని డిమాండ్ చేసిన ప్రతిసారి గత ప్రభుత్వం తప్పిదాల వల్ల అమలు చేయలేకపోతున్నామని కుంటి సాకులు చెప్పడం సమంజసం కాదని షర్మిల నిప్పులు చెరిగారు. వాగ్దానాలు చేసే ముందు విషయం తెలుసుకోకుండా ఎందుకు చేయాలని ఆమె ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో Chandrababu నాయుడు మహిళలకు ఇచ్చిన వాగ్దానాలు ఇప్పటి వరకు అమలు చేయకుండా మహిళలను మోసం చేసిన ఏకైక సీఎం నారా Chandrababu నాయుడు అని షర్మిల అన్నారు. ప్రజలకు చేసిన వాగ్దానాలను అమలు చేసే వరకు కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షం వహించి పోరాటం చేస్తామని అన్నారు.
Chandrababu గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలే సూపర్ సిక్స్. ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ ఎట్లా మొదలు పెడితే ఒక బ్రోషర్ తయారు చేసి ఆ బ్రోషర్ని సర్క్యులేట్ చేసి మార్కెటింగ్ చేసుకుంటారో అలా Chandrababu గారు సూపర్ సిక్స్ కోసం ఒక బ్రోషర్ ఉందా? సూపర్ సిక్స్ కోసం ఒక బ్రోషర్ తయారు చేసి దాన్ని ప్రజలకు పంచిపెట్టారు. మరి ఎన్నికలు అయిపోయాయి, ప్రజలు నమ్మి ఓట్లేశారు, Chandrababu గారు ముఖ్యమంత్రి కూడా అయ్యారు. కానీ ఏరు దాటేంత వరకే ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడి మల్లన్న. అదే జరుగుతుంది ఇక్కడ మన రాష్ట్రంలో కూడా. Chandrababu గారు సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన వాగ్దానాలకు వాగ్దానాలు ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున ఇస్తామని చెప్పారు. స్కూలుకు వెళ్తున్న బిడ్డలకు పదహైదు వేలు సంవత్సరానికి ఇస్తామని చెప్పారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ పదహైదు వందలు ప్రతి నెలా ఇస్తామన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. లేదా మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ప్రతి నెలా ఇస్తామన్నారు. మూడు సిలిండర్లు ఉచితమన్నారు సంవత్సరానికి. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అని చెప్పారు. ఏమయ్యాయి Chandrababu గారు అని అడుగుతున్నాం. ఎంత మటుకు అమలయ్యాయి మీ సూపర్ సిక్స్ అని అడుగుతున్నాం. మీరు అధికారం లేకొచ్చి ఏడు నెలలు దాటిపోయింది, కానీ ప్రజలకేం ఒరిగింది అని అడుగుతున్నాం. మీరిచ్చిన వాగ్దానాలకే మీకే విలువ లేకపోతే, నెరవేర్చాలన్న చిత్తశుద్ధి మీకే లేకపోతే ఇంకా ఎలా నెరవేరుతాయని అడుగుతున్నాం. రైతులకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు Chandrababu గారు. ఏడు నెలలు గడిచేపోయాయి. మొదట్లో మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్న వాళ్ళు ఆ తర్వాత కేంద్రం పదివేలు ఇస్తుంది, పిఎం కిసాన్ యోజన కింద మేం పదివేలు ఇస్తామన్నారు. ఇంతవరకు ఇచ్చింది అయితే రూపాయి కూడా లేదు.